Welcome to G G L News.
భారీ వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రి స్థాయిని పెంచకుంటే ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. congress. అకాల వర్షాలతో చేతికొచ్చిన పంటను కోల్పోయిన రైతాంగానికి కూటమి ప్రభుత్వం బాసటగా నిలవాలని yemmiganur నియోజకవర్గపు congress party incharge Khasim Vali demand చేశారు. శనివారం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని గోనెగండ్ల తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ సహాయకులు రామయ్యకు సమర్పించారు. అనంతరం ఖాసిం వలీ మాట్లాడుతూ ఖరీఫ్లో వర్షాల వల్ల చేతికొచ్చిన పంటను రైతులు కోల్పోయారన్నారు. అధికారులు వెంటనే పంట నష్టపోయిన రైతుల వివరాలను నివేదికల రూపంలో ఉన్నతాధికారులకు సమర్పించి ఆదుకోవాలన్నారు. గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన congress నాయకులు ముప్పై పడకల గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రి స్థాయిని పది పడకలకు తగ్గించడం దారుణమని yemmiganur Congress party incharge Khasim Vali ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ప్రజలకు అందుతున్న వైద్య సదుపాయాల గురించి వైద్యురాలు డాక్టర్ రాధను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఖాసిం వలీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆసుపత్రి స్థాయి పెంచకుంటే congress పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కా ఈ కార్యక్రమంలో congress పార్టీ జిల్లా సీనియర్ నాయకులు షబ్బీర్ దేశాయ్, గోనెగండ్ల మండల అధ్యక్షులు ముల్లా ఖాసిం వలీ తదితరులు పాల్గొన్నారు.
రైతులకి ఉల్లి పంట వేసుకొని అతి వర్షాలతో నష్టపోయి అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం రాక చాలా ఇబ్బంది పడుతున్నారు.
అన్ని పంటలు నష్టపోయారు కాబట్టి ఇది అది అనేది లేకుండా రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. రైతులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. కనీసం దసరా నుండి ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటా కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కానీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కానీ ఈనాటికి కూడా అందించలేదు. మేము congress పార్టీ తరఫున రైతులందరికీ ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం అందజేయాలని congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. షబ్బీర్ దేశాయ్, నేను కర్నూలు జిల్లా congress పార్టీ సీనియర్ నాయకుణ్ణి. ఈ yemmiganur నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు బాగాలేదని ప్రజల నుండి కంప్లైంట్స్ వచ్చిన దృష్ట్యా ఈరోజు వచ్చి మేము గోనెగండ్ల హాస్పిటల్ను పరిశీలించడం జరిగింది. ఇక్కడ డాక్టర్లు చెప్పే విషయం ఏమంటే, ఈ గోనెగండ్ల హాస్పిటలు ముప్పై పడకల హాస్పిటల్ హాస్పిటలు యాభై మంది సిబ్బంది ఉండాలనేది ఇక్కడ ఉన్నటువంటి ఒక రూలు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వము ఆసుపత్రి స్థాయిని కుదించి కేవలము పది పన్నెండు మందితోన కాలం నెట్టుకొస్తుంది. ఇక్కడ ప్రభుత్వము ఒకవేళ మందులు పంపించినా సిబ్బందికి వైద్య సేవలు అందించేటటువంటి సిబ్బంది లేనందువల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకే ఒక డాక్టర్తో ఇక్కడ ఆసుపత్రి నిర్వహణ జరుగుతూ ఉంది. పది ఎకరాల విస్తీర్ణంలో హాస్పిటల్ ఉన్నప్పటికీ ఇక్కడంతా చెత్త చెదారము, పాములు, తేళ్లు తిరగాడుతూ ఉన్నాయి.
ఈ హాస్పిటల్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం కూడా ఉంది. ఈ హాస్పిటల్ని పరిశుభ్రంగా ఉంచడానికి గతంలో మన gonegandla congress party incharge Kasim గారు కూడా కలెక్టర్ గారికి విన్నపించడం జరిగింది. ఈ gonegandla హాస్పిటల్ని గతంలో మాదిరిగా దీన్ని ముప్పై పడకలకు పెంచి పూర్తి స్థాయి సిబ్బందిని నియమించాలని congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.